Hello అండి, hi, welcome back to my YouTube channel Vandu's Home Talks. నేను మంచి హెయిర్ ప్యాక్ అయితే నేను హెయిర్కి పెట్టుకుంటున్నాను, హెయిర్ పెరగడానికి అనమాట. సో నేనైతే మెంతుల్ని పౌడర్ చేసుకుంటున్నాను. మీరైతే ముందు రోజు నానబెట్టుకున్న మెంతులు అయితే చాలా బెటర్. నేను నానబెట్టుకోవడం మర్చిపోయాను. సో అందుకనే నేనైతే పౌడర్ అయితే చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత అలోవీరా వేసుకున్నాను. దాన్ని కూడా పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. తర్వాత ఆముదం వేసుకున్నాను. కొద్దిగా పెరుగు కూడా మీరు వేసుకోవచ్చు. నేనైతే పెరుగు వేయడం మర్చిపోయాను. సో అందుకనే నేను లాస్ట్లో అయితే వేసుకుంటున్నానండి పెరుగు. ఇలా ఆముదం వేసుకున్న తర్వాత కూడా నేను పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. తర్వాత నేను పెరుగు ఇప్పుడు వేసుకుంటున్నానండి. సో ఇలా ఆముదం వేసుకున్న తర్వాత మనకు అనేది పేస్ట్ అనమాట, మనకి చేతికి అంటకుండా ఉంటుంది. సో ఆముదం అనేది మనకు బాగా పట్టిందని తెలుస్తుంది. ఇప్పుడు నేను పెరుగు వేసుకుంటున్నాను. సో పెరుగంతా బాగా కలిపిన తర్వాత నేనైతే హెయిర్కి అప్లై చేసేస్తున్నాను. ఈ హెయిర్ ప్యాక్ స్కాల్ఫ్కి మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. సో ఈ ప్యాక్లో ఉండే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెయిర్ గ్రోత్ కోసం మాత్రమే యూజ్ అవుతుంది. సో ఈ ప్యాక్ పెట్టుకొని ట్వంటీ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే చాలండి, మీ హెయిర్ అనమాట చాలా లాంగ్గా అండ్ సిల్కీగా కూడా ఉంటుంది. సో ఈ ప్యాక్ అనమాట ఎవ్రీ వీక్కి ఒకసారి పెట్టుకుంటే చాలు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఎవరైతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.